నేను ఛాలెంజ్ చేస్తున్నా సార్, సమ్మర్లో నాకు మొత్తం ఇండియాలో ఇంత బర్రెలు పాడి గిద్దలు ఎక్కడైనా చూపియండి. వర్షాకాలంలో బయటికి వస్తారు, రండి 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 రండి, బర్రెలు ఇంతలో ఉన్నది ఇంతలో ఉన్నది, రా రా రా, దొంగ పని చేస్తారు, రైతులకు తినేస్తారు, బర్రెలు ఇప్పిస్తారు.
తక్కువ రేట్లో గేదెలు కొనాలంటే ఈ కాలంలో ఎక్కడ దొరుకుతాయి సార్? రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం Shamshabad లో ఉన్నాము, రాయల్ dairyfarm లో. ఇక్కడైతే మనకి murra బ్రీడ్కి సంబంధించిన వన్ ట్వంటీ buffaloes అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయి. ఇవైతే మనకు ఒక ఆరు గేదెలు అయితే పటాన్ చెరువు దగ్గరికి అయితే లోడ్ అవుతున్నాయి. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. గేదెల గురించి అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అన్ని కూడా మనకి fourteen to eighteen litre milk capacity గల గేదెలు అని చెప్పారు. రైతు అయితే ఇక్కడ అయితే ఉండి రెండు రోజులు ఉండి అయితే పాలు చెక్ చేసుకొని కొనుగోలు డబ్బులు కట్టేసి వెళ్ళిపోయాడు. వీళ్ళైతే లోడ్ అయితే ఎక్కిస్తున్నారు ఇప్పుడు ఈవినింగ్ టైంలో. చూసుకోవచ్చు, పటాన్ చెరువు దగ్గర జిన్నారంకి అయితే లోడ్ అవుతున్నాయి. ఇక్కడ రెండు వెహికల్స్ ఉన్నాయి కదా, ఒక దాంట్లో నాలుగు, ఒక దాంట్లో అయితే రెండు వెహికల్స్ అయితే వెళ్ళిపోతున్నాయి. ఇంకా డీటెయిల్స్ అయితే మజర్ పైన అడుగుదాం. ఒకసారి అయితే వీడియో అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Mazhar భాయ్, ఎన్ని buffaloes తీసుకొచ్చారు, ఎన్ని లోడ్లు తెచ్చారు, ఎన్ని buffaloes అమ్మకానికి ఉన్నాయి సార్?
ప్రజెంట్ అయితే వన్ ట్వంటీ దాకా ఉన్నది అండి పాడి గిద్దలు అయితే.
One twenty.
అవును, వన్ ట్వంటీ దాకా ఉంటాయి.
Okay sir, milk capacity average
Average fourteen to eighteen litres ఉన్నాయి sir.
fourteen to eighteen litres.
అవును,
Okay sir, rate విషయానికి వస్తే
అది అడగకూడదు, సమ్మర్ ఉన్నది కాదు సార్. పాకెట్లో మనీ ఉంటేనే సమ్మర్లో బయటికి రావాలి బర్రెలు కొనడానికి.
సార్ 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 ఇప్పుడు ప్రజెంట్ మనకి రేట్లు అంటే ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి కదా సార్.
ఓకే
ఇప్పుడు సమ్మర్ సీజన్ అని కూడా మనకి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది, గేదెలు కూడా డిమాండ్ ఉంది, రేట్లు కూడా ఉన్నాయి.
ఉన్నది సార్, బర్రెలే లేదు.
అట్లనే తక్కువ రేట్లో గేదెలు కొనాలంటే ఈ కాలంలో ఎక్కడ దొరుకుతాయి sir?
Royal dairy farm sir, Royal dairy farm sir.
Royal dairy farm. Okay sir.
ఇప్పుడు మీరు ప్రజెంట్ ఇప్పుడు మీరు haryana వెళ్తే, గుజరాత్ వెళ్తే బర్రెలు అస్సలు దొరకదు మీకు.
ఓకే
ఒక రెండు కనిపిస్తే కూడా మీకు అక్కడే లక్ష యాభై, లక్ష డెబ్బై, లక్ష ఎనభై కొనాలి అవుతాయి.
okay
okay, ఆ రేంజ్ కూడా నేను ఇప్పుడు కూడా ప్రజెంట్ ఈ సమ్మర్లో కూడా మన రాయల్ dairyfarm నుంచి వన్ ట్వంటీ దాకా నా దగ్గర యానిమల్స్ ఉన్నది అంటే ఇండియాలో ఏ సైడ్లో కూడా మీకు దొరకదు, ఏ డిస్టిక్ వెళ్తే కూడా దొరకదు, ఏ లోకం మళ్ళీ ఏ ఏ స్టేట్ కూడా పోతే దొరకదు నీకు.
ఓకే
సో మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడు అయితే one lakh thirty five thousand నుంచి బర్రెలు స్టార్ట్ ఉన్నది సార్. పైన ఎక్కువ ఎక్కువ అంటే వన్ సెవెంటీ దాకా ఉన్నది.
okay
okay, తక్కువ ఎక్కువ తక్కువలో ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయంటే రాయల్ dairyfarm లో. ఈ సమ్మర్లో ఎక్కువ మీకు బర్రెలు కనిపి కనిపిస్తున్నాయంటే రాయల్ dairyfarm. ఎందుకంటే నేను మాట ఇచ్చే ఉన్నా నరేష్ గారు, నా దగ్గర వర్షాకాలంలో మంచి తీసుకుపోయినారు, వారికి ఇప్పుడు కావాలి బర్రె.
సార్
నేను లేదు అంటే అది కుదరదు, ఎందుకంటే కస్టమర్ బేస్ ఎక్కువ ఉన్నది, ఒక నమ్మకం ఉన్నది, అంతా చేయాలి అంటే ఖచ్చితంగా నేను స్టాక్ పెట్టాలి. నిజం చూడాలి అంటే నేను నా లైఫ్లో లెవెన్ మంత్స్ నేను ఎప్పుడైనా పని చేసినా వన్ మంత్ నేను ఈ రంజాన్ పండుగ ఒక్కుపోతూ ఉంటాం, నేను మొత్తం ప్రేయర్స్ ఉంటా. కానీ ఈ సంవత్సరం అయితే కస్టమర్ బేస్ ఎక్కువ ఉన్నది, నెలకు మనం five hundred, six hundred, seven hundred animals, three hundred, four hundred animals ఇస్తున్నాం.
ఓకే,
ఆ రైతులకు అందరికీ కవర్ చేయాలి అంటే సమ్మర్ కూడా కవర్ చేయాలి కాదు సార్. నేను నేను చాలామంది ఎట్లా ఉన్నారు అంటే వర్షాకాలంలో బయటికి వస్తారు, రండి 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 రండి, బర్రెలు ఇంతలో ఉన్నది ఇంతలో ఉన్నది, రా రా రా, దొంగ పని చేస్తారు, రైతులకు తినేస్తారు, బర్రెలు ఇప్పిస్తారు.
అవును
సమ్మర్లో ఎవరున్నారు చెప్పండి? ఇప్పుడు నరేష్ గారు, సమ్మర్లో ఈ ఈ ఈ టైంకి ఎవరు ఉన్నారు చెప్పండి?
అవును సార్. అవును సార్.
ఒక్కటే royal dairy farm Shamshabad sir. Okay, మీరు కూడా వీడియో వేస్తున్నారు, మీకు మీరు మీరు కూడా మీకు కూడా తెలుసాలి కదా సార్, ఎక్కడ ఉన్నది చెప్పండి నాకు.
అవును. ఉమ్.
ఇప్పుడు ఇంత స్టాక్ ఉండాలి అంటే ఎక్కడ లేదు, only royal dairy farm.
అవును సార్. ఇన్ని buffaloes అయితే
Royal dairy farm మీకోసం వర్షాకాలంలో కూడా ఉన్నారు, చలికాలంలో కూడా, ఎండాకాలంలో కూడా ఉన్నారు. మీరు చెప్పండి, మీరు చే చూస్తున్నారు కాదు, ఎక్కడైనా వీడియో తీస్తున్నారు, ఎంత వీడియో వస్తున్నాయి, ఎంత ఎవరి దగ్గర ఉన్నది ఇప్పుడు బర్రెలు చెప్పండి సార్.
అవునవును. ఓకే.
ఓకే,
ఇప్పుడు మన శంషాబాద్ రాయల్ డైరీ ఫామ్లో కూడా ఎక్కువ ఎప్పుడు వచ్చినా కూడా ఇన్ని గేదెలే కనబడతాయి నాకైతే.
డెఫినెట్గా సార్, సంవత్సరం మొత్తం ఇదే మెయింటెనెన్స్ చేస్తున్నాను, నేను చేస్తూ ఉంటాను సార్.
అవును అవును
ఇంకా వర్షం కాలం వస్తే ఇంకా ఇంక్రీజ్ చేస్తాము ఇక్కడ ఆ సైడ్ కూడా కొంచెం షెడ్ వేసి.
సార్. అటు కూడా షెడ్లు వేసేస్తారా సార్?
అవును అవును,
ఇప్పుడు మొత్తం అన్ని వన్ ట్వంటీ buffaloes కూడా murra బ్రీడేనా సార్?
Murra breed eighty percent అయితే murra బ్రీడే ఉన్నది సార్.
ఎయిటీ పర్సెంట్ murra ఉన్నాయి.
ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే జాఫరాబాదీ ఉన్నది, ఒక ఫైవ్ పర్సెంట్ బన్నీ buffaloes ఉన్నాయి.
ఆ, బన్నీ buffalo. Okay.
Okay, మూడు రకాలు ఎప్పుడైనా మెయింటైన్ చేస్తున్నాము.
అన్ని మూడు బ్ర- మూడు రకాల బ్రీడ్లు అయితే ఎప్పుడైనా ఆ, సార్
రేట్స్ అయితే ఎక్కడైనా వెళ్తే ఒక బనీ తీసుకురావాలి అంటే సార్, ఒక లోడ్ చేయాలంటే ఎనిమిది పది రోజులు వెళ్తున్నాయి బర్రెలు కొనడానికి.
సార్
అక్కడే వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అంటే ఎక్కడికి ఏం తెచ్చి ఏమి ఇస్తాం sir. Okay, Jafarabadi present heavy milkers చాలామంది అడుగుతున్నారు.
ఆ,
లాస్ట్ టైం ఫైవ్ లోడ్స్ తెచ్చి ఇచ్చినా కాదు, చాలామంది అడుగుతున్నారు.
అవును అవును. ఉమ్,
అక్కడే రేట్ మనకు చూస్తే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అక్కడే ఇంక్రీజ్ ఉన్నది జాఫరాబాదీలో హెవీ మిల్కర్ తీసుకోవాలి అంటే.
ఉమ్,
ఓకే, సో దేవుడి దయా సార్, మనం పెద్ద మాట వెళ్తలేదు.
ఆ,
ఇంత సంవత్సరం నుంచి చేస్తున్నాం, ఆ అనుభవం ఉన్నది, ఆ మనుషులు మనతోని రైతులు అటాచ్ ఉన్నారు, అంతా ఉన్నారు. వాడి దగ్గర ప్రెగ్నెంట్ అయిన తర్వాత మన మనకు ఫోన్ వస్తే ఉంటాయి, నా ప్రెగ్నెంట్ అయిపోయింది.
ఉమ్,
haryana నుంచి కూడా రైతులు చాలామంది ప్రెగ్నెంట్ అయిపోయింది, ఒక మీరు పది నెక్స్ట్ మంత్ నేను ఈ సంవత్సరంకు ఈ టైంకు ఇవ్వచ్చు అని. నాకు మొత్తం ఉన్నది అని నా దగ్గర ఉన్నది సార్, లేకుంటే నా దగ్గర కూడా ఉండదు.
సార్. ఓకే
మన పేమెంట్ విషయం కూడా మంచిగా ఉన్నది, మార్కెట్ వాల్యూ కూడా అక్కడ కూడా మంచిగా ఉన్నది, ఇక్కడ కూడా మంచిగా. అందుకోసం మనం ఇంత స్టాక్ తీసుకొస్తున్నాం
ఓకే సార్. ఇంకా లోడ్లు వచ్చాయి ఉన్నాయా సార్? దారిలో ఏమైనా ఉన్నాయా సార్ ఇప్పుడు?
ఉన్నది సార్.
ఉన్నాయా? ఓ.
ఈ రోజు కూడా మీరు చూడండి లోడింగ్ అవుతున్నాయి. ఈ రోజు ట్వంటీ బెఫెలోస్ వెళ్తున్నాయి నా దగ్గర.
ఆ, ఇప్పుడు మరి ఓకే
ఆ ట్వంటీ బెఫెల్ నేను కవర్ చేయాలంటే త్రీ ఫోర్ డేస్లో నా దగ్గర ఉంటాయి.
ఓకే.
ఓకే, డైలీ వాల్యూమ్లో వెళ్తున్నాం సార్. మీరు కూడా వస్తారు, వారంలో వస్తారు, పది రోజు వస్తారు.
అవును. ఉమ్,
నేను ఇక్కడ నుంచి వీడియో వేయాలి, కస్టమర్కి కస్టమర్ ఎవరు తీసుకోపోతున్నారు వాళ్ళు రివ్యూస్ కూడా వేయాలి అంటే నేను వేయవచ్చు, కానీ నా దగ్గర టైం లేదు కదా నరేష్ గారు.
అవును అవును.
మీరు కూడా అంటే మీకు కూడా మీ పని ఉంటాయి. ఓకే, వారంలో ఒక మీరు అందరికీ తెలుసాలి ఉన్నది లేదు అని ఒక వాళ్ళకు తెలుసుకోవాలి, బర్రెలు ఉంటున్నాయి ఉంటున్నాయి లేదు, ఏ క్వాలిటీ ఉన్నది అని మనమైతే వీడియో వేస్తున్నాం.
ఉమ్,
ప్రజెంట్ అయితే ఈ టైం అయితే సార్ ఒక ఇంకా ఫిఫ్టీన్ డేస్ రంజాన్ దాకా నాకు ఫోన్ చేస్తే నాకు లాభం లేదు సార్. లిఫ్ట్ చేయాలంటే నేను ఎక్కువ ఫోన్ లిఫ్ట్ చేస్తే లేదు, నాకు టైం లేదు.
ఓకే.
సో అందుకోసం ఒక హాయ్ మెసేజ్ పెట్టేస్తే నేను ఫామ్ లొకేషన్ ఇస్తా. కొత్త వాళ్ళకు ఎవరికి తెలియదు వాళ్ళకు ఒక హాయ్ మెసేజ్ పెడితే నేను లొకేషన్ ఇస్తా. మన ఫామ్ అయితే శంషాబాద్. మీరు శంషాబాద్ ఊళ్ళోనే వచ్చి పాత పోలీస్ స్టేషన్ అడిగిన తర్వాత పాత పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి అక్కడ నుంచి బాలాజీ స్కూల్ అడిగితే బాలాజీ స్కూల్ వచ్చినాక ఒక హాఫ్ కిలోమీటర్ వస్తే రైట్ సైడ్ మీకు రాయల్ dairyfarm బోర్డు కనిపిస్తాయి. అదే మన ఫామ్ సార్. ఈజీ దారి. నేను ఫోన్ లెఫ్ట్ చేయలేకుంటే కూడా ఎవరైనా వస్తే ప్రాబ్లం రాకూడదు, తిరిగి తిరిగి వెళ్ళిపోకూడదు.
అవునవును
అందుకోసం ఒక్క వాట్సాప్ మీద ఒక్క హాయ్ మెసేజ్ పెడితే నేను లొకేషన్ వేసిస్తా. ఇంకా వేరే విషయంకి వస్తాం సార్.
సార్.
అయితే జొన్న సొప్ప కొట్టి వాడతాం ఇక్కడ. ఇప్పుడు రేట్ మనకు నైన్ పాయింట్ ఫైవ్ అది కొట్టి వస్తుంది, నైన్ పాయింట్ టూ వస్తుంది, ఎయిట్ పాయింట్ ఫైవ్ కొట్టి మతలబ్ మొత్తం మిషన్తోని.
ఓ ఓకే కుట్టి eight eight point five
అదే ఇప్పుడు ఇది మనం డైరెక్ట్ సూపర్ తీసుకుంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది, five rupees fifty paisa వస్తుంది.
five point five అవును.
ఇది నేను ఇప్పుడు స్టాక్ చేసుకుంటే ఒక వంద బర్ర బండి లేకుంటే రెండు వంద వంద బండి స్టాక్ చేసుకుంటే ఇప్పుడు వచ్చే కాలంలో ఇది ఫోర్టీన్ రూపీస్ అయిపోతాయి సార్.
ఓకే, కుట్టి ఫోర్టీన్ రూపీస్ అవుతుంది.
ఫోర్టీన్ రూపీస్ అయిపోతాయి.
ఓకే, అందుకే స్పేర్లో తెచ్చిపెట్టిరా?
అర్థమైంది కదా? ఇప్పుడైతే డైలీ వస్తున్నాయి బండిలు. ఇప్పుడైతే ఇదే మూడు బండిలు వచ్చినాయి.
Okay
ఇట్లాంటివి నేను ఒక వంద బండి బండిలుగా ఆర్డర్ ఇచ్చేసినా నేను.
ఓకే
ఇట్లా స్టాక్ పెట్టుకుంటేనే టైంకి మనం తీసుకుంటేనే మనకు లాభం అక్కడే సార్.
ఓకే
ఎక్స్పెన్సెస్ అదే ఉన్నది, కానీ ఎక్స్పెన్సెస్ ఎప్పుడు తగ్గుతాయి? దానా కూడా తీసుకోవాలి అంటే టైం ఏ టైంకి తగ్గే ఉంటాయి, అప్పుడే స్టాక్ చేసుకుంటేనే మనకు బాగా. లేకుంటే మళ్ళీ డైలీ ఫైవ్ డేస్కు తీసుకుంటాం, టెన్ డేస్కు, ఫిఫ్టీన్ డేస్కు తీసుకుంటాం అంటే డెఫినెట్గా ఆ రేట్ వేరియేషన్లో మనం డెఫినెట్గా మనకు భారీ పడతాయి.
ఓకే
ఇప్పుడు కూడా అనిమల్స్ చూసుకోండి సార్ మీరు, సమ్మర్లో కూడా మన దగ్గర
sir సార్
మొత్తం ఫుల్ ఉన్నది చూడండి. మొత్తం ఇక్కడ ఫుల్, లోపల ఫుల్, అక్కడ ఫుల్, అక్కడ ఫుల్, మొత్తం ఫుల్.
అవును, ఫుల్ ఉన్నాయి. అవును.
సమ్మర్లో సార్ నేను ఛాలెంజ్ చేస్తున్నా సార్, సమ్మర్లో నాకు మొత్తం ఇండియాలో ఇంత బర్రెలు పాడి గిద్దలు ఎక్కడైనా చూపియండి.
ఓకే
ఎంత బర్రెలు ఎక్కడైనా పాడి గేదెలు అమ్మడానికి ఉన్నది అంటే చూపియండి, నేను నాకు నేను చెప్తా ఇప్పుడు.
సార్.
ఎవరి దగ్గర ఎక్కువ ఎక్కువ మాటలు ఎక్కువ కమెంట్స్ ఉంటే కాదు, దల్లారే వేస్తారు వాడు.
అవును
వాడు దగ్గర అడుగు కింద వస్తూ వేస్తే ఉంటారు కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, వాడు దల్లారే, కస్టమర్స్ కాదు.
అవును అవును
ఇంత ఎక్కువ ఉంటే కూడా మనుషులు తీసుకోపోతున్నారు, రేట్ ఎక్కువ అంటే వాళ్ళు కావాలి, వాళ్ళకు అవసరం ఉన్నది. నాకు కూడా నా డైరీస్ నేను పాలమ్ముతున్నా, నాకు కూడా అవసరం ఉన్నది, నేను బర్రెలు తీసుకొస్తా. ఇప్పుడు ఒక టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఎక్కువ వెళ్ళింది అనుకో, నాకు వర్షాకాలంలో తక్కువ అయింది అనుకో, ఒక ఎవరేజ్ అయితే కాదు సార్, ఒక ఎవరేజ్ అయితే కాదు సార్.
అవును అవును అవును
సంవత్సరం మొత్తం కొనే మనిషికి కొన్నాలే ఉంటాయి కాదు, కుదరదు కాదు. నీకు ఒక హండ్రెడ్ లీటర్స్ నువ్వు అమ్ముతున్నావు, నీకు పాలు ఇప్పుడు తగ్గిపోయింది, ఫిఫ్టీ సిక్స్టీ లీటర్స్ అయిపోయింది నీకు అనుకో, ఫార్టీ లీటర్స్ నీకు బర్రె తీయాలే కాదు, లేకుంటే కస్టమర్ ఎక్కడ ఉంటాడు నీ దగ్గర?
అవును.
బెస్ట్ టైం ఎంటర్ కావాలి అంటే డైరీలో ఇది సమ్మర్ కాలమే.
ఓ
ఎక్కడైనా పాలు తగ్గిపోతాయి. ఇప్పుడు దిగండి, ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ ముఖం చూడకూడదు నా అడ్వైజ్ అయితే.
ఓకే
మళ్ళీ లేదు మదర్ బై అమ్మడానికి చెప్తున్నానంటే మీ అట్లాంటి ఏం లేదు. మదర్ బైకి customer base twenty eight years నుంచి ఉన్నది, ఈ రోజు నుంచి కాదు. ఈ రోజు నువ్వు వీడియో చూసుకోవచ్చు, నేను నన్ను కనిపించవచ్చు, నీకు సంవత్సరం నుంచి కనిపించవచ్చు, ఎనిమిది సంవత్సరం నుంచి నేను వీడియో యూట్యూబ్ మీద కనిపించవచ్చు. కానీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను వితౌట్ వీడియో వితౌట్ వీడియో నా బిజినెస్ నడుస్తున్నాయి. నాకు క్లయింట్స్ ఉన్నది, పిల్లలు కాదు, తాత నుంచి నాయన, నాయన నుంచి పిల్లల దాకా నా దగ్గర తీసుకోవాలి, కస్టమర్ బేస్ పాత నుంచి ఉన్నది. ఓకే, ఇప్పుడు కూడా నేను హెవీ మిల్కర్స్ తీసుకొస్తున్నా సార్.
సార్
హెవీ మిల్కర్సే ఉన్నది నా దగ్గర, క్వాలిటీ బర్రెలే ఉన్నది నా దగ్గర, చెత్త ఉండదు, నేను చెత్త తీయను. ఓకే,
ఓకే సార్, మీ వెనకాల ఉన్న ఏ బ్రీడ్ సార్? ముర్రానా బన్నీయా?
నేను murra సార్, ముర్రాను ఆ సైడ్ ఉన్నది ఎయిటీన్ లీటర్స్ ట్వంటీ లీటర్స్ దాకా ఒక బర్రె ట్వంటీ లీటర్స్ రెండు బర్రెలు అట్లా ఉంటాయి ఒక బండిలో.
ముర్రానా సార్. ఓకే. ఈ హైయెస్ట్ milker sir? Twenty ఓకే
మళ్ళీ ఎయిటీన్ లీటర్స్ది ఒక రెండు ఉంటాయి, సిక్స్టీన్ లీటర్స్ది ఒక రెండు మూడు ఉంటాయి, ఫోర్టీన్ లీటర్స్ అయితే మ్యాక్సిమం ఉన్నది మన దగ్గర.
okay sir, ఇప్పుడు పాడి రైతులు ఇప్పుడు dairyfarm కొత్తగా మొదలుపెట్టే వాళ్ళు ఇదే టైం, ఇది అనుకూలం టైం అయినా సార్ ఇది?
సార్ మీరు ఏమైనా బిజినెస్ చేస్తే మీ దగ్గర ఏమున్నది అది అమ్ అమ్మడానికి డిమాండ్ ఉంటేనే కాదు, మీరు ఆ బిజినెస్లో వస్తే బాగా ఉన్నది కాదు, ఆ టైమే బాగా ఉన్నది కాదు.
ఓకే.
వర్షాకాలంలో అందరూ చెప్తారు, నేను చెప్తా అప్పుడు కూడా డిసడ్వాంటేజ్ ఏమున్నది చెప్తా నేను క్లియర్గా. అందరూ అనుకుంటారు వర్షం కాలం వచ్చినాక అప్పుడు మనకు రేట్ దిగుతాయని.
అవును.
నైంటీ పర్సెంట్ పర్సన్ ఆ ఆ టైంలో కొనాలి అనుకుంటారు. అప్పుడు మీరు కొనాలి, మనుషులు ఎక్కువ అయిపోతే డిమాండ్ ఉన్నది కాదు, బరికి ఎక్కడ తగ్గుతాయి, తగ్గదు. Five thousand ten thousand different వస్తాయి సార్ అప్పుడు కూడా.
ఓకే
ఇప్పుడు టెన్ పర్సెంట్ మేము ఒక వందలో ఒక పది మనిషి ఇప్పుడు తీసుకున్నారు అనుకో, నైంటీ పర్సెంట్ పీపుల్ అప్పుడు కొంటారు.
ఓకే.
డిమాండ్ అయితే లేదు చెప్పండి.
అవును.
ఒక్క బరే ఈనింది, ఇక్కడ పది నిలబడతారు ఒక్క బరే మీద కావాలి అని. మళ్ళీ రేట్ ఇంక్రీజ్ అయితే లేదు, ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అయితే ఏం తగ్గదు. ఇది ఒట్టి మాటలు, ఫూల్ చేయాలి మనుషులకు, అట్లాంటి దళారీ చేసే పనులు ఎక్కువ అంటే. ఇప్పుడు బర్రెలు తక్కువ ఉంటాయి, ten thousand fifteen thousand gap sir, ఎక్కువ గ్యాప్ లేదు, ఎక్కువ గ్యాప్ అస్సలు లేదు.
ఓకే
ఎక్కువ గ్యాప్ అంటే అరే థర్టీ థౌసండ్ ఎక్కువ అయిపోయింది, ఫోర్టీన్ థౌసండ్ ఎక్కువ అయిపోయింది అట్లాంటివి లేదు.
ఓకే
ఓకే,
సార్, ఇప్పుడు అక్కడ haryana లో కూడా సేమ్ రేట్లు ఇంతే ఉన్నాయి సార్, పెరిగినాయా సార్?
అవును సార్, అక్కడ పెరిగినాయి అనేది ఇక్కడ పెరుగుతాయి.
ఆల్మోస్ట్. ఓకే
కానీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇయర్స్ నుంచి మనం తీసుకున్నామంటే మనం దగ్గర ఎవరు చీటింగ్ చేయలేరు కాదు అక్కడ, అర్థమైంది కాదు.
ఓకే
నేను ఈ బర్రె ఇక్కడ ఇస్తున్నా అనుకో one forty one forty five, ఈ బర్రె నువ్వు haryana లో కొంటావు వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అక్కడే కొంటారు మీరు.
sir sir ఓకే
మీకు అనుభవం లేక మీకు ఏం లేక మీరు అక్కడే ఇది కొంటారు, మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ వేస్తారు. వచ్చినాక ఇక్కడ వచ్చినాక మీకు వన్ సెవెంటీ ఫైవ్ పడింది అనుకో, నేను ఇక్కడ one forty one forty five one ఫిఫ్టీలో ఇస్తే మీకు ఏం ఏం ఉన్నది చెప్పండి. నా ఎక్స్పీరియన్స్ అడ్వాంటేజ్ నువ్వు తీసుకుంటున్నావు, అర్థమైంది కాదు.
ఓకే
మ్యాక్సిమం నేనైతే ఇప్పుడు సమ్మర్లో వితౌట్ ప్రాఫిట్ ఎక్కువ ఇస్తున్నా సార్ బర్రెలు, ఎందుకంటే రొటేషన్ ఆయాలి, మనుషులు రొటేషన్ కావాలి అని.
okay. అవును.
ఓకే, సంపాదించడం చూసుకుంటాం వర్షాకాలంలో, ప్రాబ్లం లేదు.
ఓ ఓకే. ఇక్కడైతే ప్రజెంట్ రాయల్ dairyfarm లో ఉన్నామండి. రైతులు అయితే వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే మజర్ భాయ్ అయితే చెప్తున్నారు. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే వన్ ట్వంటీ వరకు ఉన్నాయంటండి, నూట ఇరవై వరకు ఉన్నాయని చెప్పారు. అన్ని కూడా మనకి జాఫరాబాదీ, బన్నీ మూడు రకాల బ్రీడ్లు దొరికే ప్లేస్ అయితే రాయల్ dairyfarm అని మనం చెప్పుకోవచ్చు. చాలా మంది రైతులు కూడా వస్తున్నారు. సార్, ఎన్ని లోడ్ అవుతున్నాయి సార్ ఈ రోజు? ఏ డిస్టిక్ వాళ్ళు వచ్చి కొనుగోలు చేశారు?
సార్ ప్రజెంట్ అయితే ఇక్కడ పటాన్చెరు అయినా తీసుకుపోయినారు మార్నింగ్ అయితే, ఒక ఎనిమిది అయినా తీసుకుపోయినారు.
ఓకే, మార్నింగ్ తీసుకెళ్ళి. ఓకే, ఇప్పుడు
ఒక వికారాబాద్ అయినా వచ్చి ఒక సిక్స్ తీసుకుపోతున్నారు.
సిక్స్ పోతున్నాడు. ఓకే, లోడ్ అవుతుందా సార్ అది ఇప్పుడు?
అవును, ఇప్పుడు రోల్ అవుతుంది సార్.
లో లోడ్ అవుతుంది.
ఇప్పుడు అదే ట్యాగ్ నెంబర్ చూస్తున్నారు కాదు, అది మొత్తం ఒక మనిషి ఒక సైడ్ నుంచి ఒకటి తీసుకుంటారు, మళ్ళీ ఆ సైడ్ నుంచి ఆ సైడ్ నుంచి ఆ సెలక్షన్ ప్రకారం మన మొత్తం డైరీలో టూ హండ్రెడ్ యానిమల్స్ ఉన్నది.
ఓకే, ఓకే ఓకే వాళ్ళు ఓకే, అవునవును, tag నెంబర్.
tag tag numbers ఉంటాయి.
ఓకే,
ఆయన సెలెక్షన్ చేసి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయినారు. ఇప్పుడు మన మనుషులు ఇది ఆయన చీట్ ఉన్నది, బిల్ ఉన్నది చూడు చేతిలో, అది ఆ ట్యాగ్ నెంబర్స్ నుంచి చూసుకుని ఆయన మళ్ళీ తీస్తారు, తీసి లోడ్ చేస్తారు.
ఓకే, సేమ్ ట్యాగ్. అవును, బిల్, అవును అవును. ఓకే, లోడ్ చేస్తారు.
లోడింగ్ బండి వచ్చేసింది.
వచ్చేసిందా?
అవును,
ఓకే,
ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నది, అకామిడేషన్, ఫుడ్ ఫెసిలిటీ అంతా ఉన్నది కాదు సార్.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. ఓకే
ఎంత పెద్ద మనం చేస్తున్నామంటే ఎక్కడైనా పంపించాలంటే డైరెక్ట్గా పంపించచ్చు. నాకు నాకు ఏం ఇబ్బంది లేదు.
సార్,
పర్సన్ వచ్చాలే, మన వాళ్ళు వాళ్ళే సెలెక్షన్ చేసుకుని వెళ్ళాలి అంతే.
ఓకే, ఇక్కడ ఉండడానికి కూడా ఇబ్బంది లేదని కూడా మజర్ భాయ్ అయితే చెప్తున్నారు.
లేదు లేదు లేదు
చూసుకోవచ్చు మీరు, త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ రెండు రోజులు ఉండి కూడా పాలు చెక్ చేసుకోండి
సార్, నిలబడి వచ్చి డబ్బులు లక్ష రూపాయలు వేస్తున్నారు, లక్ష యాభై వేస్తున్నారు, లక్ష డెబ్బై వేస్తున్నారు. ఉండి చూసుకో కాదు సార్ పాలు. నమ్మకం ఎవరిది ఎందుకు సార్? ఇంత యానిమల్స్ ఉన్నది, మీకు పాలు ఏమి ఇస్తుంది అది తీసుకోపోండి, నీకు ఎవరు ఫోర్స్ లేదు కాదు సార్. మళ్ళీ తప్పు పాటలు అనకూడదు కాదు, మీ తప్పు కాదు. ఇక్కడ ఉండలేదు ఉండలేదు మీరు పాలు చూసుకొని అట్లనే తీసుకుపోయినా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అంటే మీ తప్పే. ఇక్కడ ఉండి పిల్ల మేము ఇస్తున్నాం, మీకు ఉండడానికి ప్లేస్ ఇస్తున్నాం, ఫుడ్ ఇస్తున్నాం, అంతా ఇస్తున్నాం, ఉండి చూసుకుని తీసుకుని వెళ్ళు కాదు. అనుభవం లేకుంటే ఇక్కడ పాలు చూసుకుని తీసుకుని వెళ్ళండి, అర్థమైంది కాదు.
సార్. చూసుకోవచ్చండి, క్వాలిటీని బట్టి అయితే రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. మజర్ భాయ్ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు వన్ ట్వంటీ అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు. పాలు పాలు తీస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మూడు రోజులు కాదు నాలుగు రోజులు కూడా ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నారు మజర్ భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. శంషాబాద్ ఉన్నామండి ప్రజెంట్ రాయల్ dairyfarm లో. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ వచ్చి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అలా నమస్తేనే.
నమస్తే.
బండిలో ఇప్పుడు ఇది మీదేనా బండి? వెహికల్ వెహికల్ ఎన్ని ఎంత కెపాసిటీ అన్న?
మాదే.
ఎన్ని ఎన్ని గేదెలు పడతాయి దీంట్లో?
దీంట్లో నాలుగైదులు పడతాయి.
నాలుగు గేదెలు పడతాయి. ఇప్పుడు నాలుగు ఎక్కిస్తారా ఇందులో?
నాలుగైదులు.
నాలుగు ఎక్కిస్తారా? ఓకే, ముందు దూడలు కట్టేస్తారా ఇట్లా?
ముందు దూడలు, ముందు ముందు దూడలు ఉంటాయి, కింద గడ్డి ఉంటుంది, జారగుట్ట గడ్డి ఉంటుంది,
ఓకే, గడ్డి ఉంటుందా? ఓకే, మన ఎండుగడ్డి అయితే కింద వేస్తారు.
కింద జారగుట్ట వేస్తాం.
ఎటు పోతుందని ఇప్పుడు లోడ్ ఇది?
ఇది జిన్నారం, జిన్నారం Exact location Patancheru.
జిన్నారం. ఎక్కడన్నది exact location? Patancheru సైడా?
Patancheru నుంచి ఒక fourteen kilometre, fourteen fifteen kilometre వస్తుంది.
Fourteen kilometres. ఓకే, ఎంత తీసుకుంటారన్న మీరు ఒక దీనికి?
దేనికన్నా
ఇప్పుడు మన డిస్టెన్స్ బట్టి ఉంటుందా?
డిస్టెన్స్ బట్టి
డిస్టెన్స్ని బట్టి. ఓకే, ఇక్కడ నుంచి పటాన్ చెరువుకి ఎంత తీసుకుంటారన్న ఇప్పుడు దీనికి?
ఈ జిన్నారం ఇటు నుంచి five thousand, Five thousand.
Five thousand. ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్న ఆస్పాస్?
ఇక్కడ నుంచి ఒక ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది.
Eighty five kilometres. Okay, ఇది కూడా ఇది కూడా ఇది లోడ్ ఎక్కిస్తారని కదా?
ఇది కూడా
ఓకే,
ఇది కూడా లోడ్ ఎక్కేసారు.
మొత్తం అయితే పటాన్ చెరువు దగ్గరికి అయితే లోడ్ వెళ్తుంది, చూసుకోవచ్చు మీరు.
అంతే.
అన్నీ కూడా ఆరు, ఇందులో రెండనా?
ఇందులో ఇందులో రెండు,
ఇది చిన్న ఇది చిన్నది కాబట్టి మనకి వెహికల్ ఇందులో రెండు పడుతున్నాయి, ఇందులో అయితే నాలుగు ఎక్కిస్తున్నారు.
ఇందులో రెండు, అంతే.
అన్నిటికి దూడలు ఉన్నాయి కదా.
అన్నింటి దూడలే.
రైతు అయితే పాలు చెక్ చేసుకొని అయితే ఇక్కడ ఇచ్చేసిపోయాడు. ఇక్కడ అయితే మదర్ బాయ్ వాళ్ళు రాయల్ dairyfarm వాళ్ళు లోడ్ ఎక్కిస్తున్నారు.
ఇది ఇది ఒకటి బా मुँह इधर बन, मुँह इधर।
చూసుకోవచ్చు మీరు వాళ్ళు ఎట్లా కట్టేస్తున్నారు ఏంటని ఒకసారి లోడ్ అయితే మీరు చూసుకోవచ్చు.
हाँ
ఆరు గేదెలు అయితే కొనుగోలు చేశారు రైతు. పాలు అయితే రెండు రోజులు ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకొని వెళ్ళాడు. ఇక్కడైతే వీళ్ళైతే లోడ్ అయితే ఎక్కించడం జరుగుతుంది. ఇందులో అయితే రెండు బఫెలోస్ ఎక్కించారు. ఈ చిన్న ట్రాలీ కాబట్టి, చిన్న వెహికల్ కాబట్టి ఇదైతే మనకి నాలుగు గేదెలు ఎక్కించారు. ఇక్కడ చూసుకోండి, అన్నీ కూడా సైజు మాత్రం చాలా హెవీ సైజు ఉన్నాయి. బఫెలోస్ కూడా ఫోర్ బఫెలోస్ అయితే దీంట్లో పట్టేసి ఎక్కుతున్నాయి.
भाई वो क्या हुआ ना? अरे अरे
ట్యాక్స్ కూడా చూసుకుంటున్నారు, చెక్ చేసుకుంటున్నారు. ట్యాక్స్ని బట్టి ఉంటుంది కాబట్టి గేదె యొక్క రేటు, పాలు.
अरे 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 पहले गो, चल उतर रहे उतर रहे बच्चा अच्छा बांध दिया रंजीत, जरा आगे आगे अंदर करो, अंदर कर, डोर डाल।
अरे इधर
वो नहीं रे, पहले वो, अरे वाह रंजीत, चल हाँ, डोर उठाओ, डोर उठाओ,
ये लगाओ जी।
वो बाद में लगाते हैं। अरे अरे अरे, ऐसा नहीं, ऐसा नहीं।
ఇక్కడ నాలుగు గేదెలను అయితే ముందైతే మూడు కట్టేశారు. ముందు ఆ ముందైతే దూడలను కట్టేశారు. తర్వాత లాస్ట్కి అయితే చివరిగా ఈ గేదెను అయితే కట్టేయడం జరుగుతుంది. మొత్తం అయితే ఇది నాలుగు గేదెలకు సరిపడే వెహికల్ అండి. ఇది చిన్న వెహికల్ పోతుంది. అది టూ టూ బఫెలోస్ సరిపడే చిన్న వెహికల్. అది చిన్న వెహికల్ అది. ఇదైతే మనకి మొత్తం అయితే సిక్స్ బఫెలోస్ అయితే కొనుగోలు చేశారు. ఈ ఆరు గేదెలు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కొనుగోలు చేశారు. అవి అయితే వెళ్తున్నాయి. ఇక్కడ నాలుగైతే బఫెలోస్ అయితే వెళ్ళిపోతున్నాయి. ప్రజెంట్ అయితే మనం Shamshabadలో ఉన్నామండి, రాయల్ డైరీ ఫామ్లో. ఇక్కడైతే బఫెలోస్ కొనుగోలు చేశారు. అవైతే ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా వీళ్ళ ఫామ్లో అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.